అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీనారాయణ శారీ షోరూమ్ వారి కొత్త స్టోర్ Satyabhama Designer Weaves. ఎంత బాగున్నాయండి చీరలు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ప్యూర్ హ్యాండ్లూమ్లో ముట్టుకుంటుంటేనే చాలా హాయిగా అనిపిస్తుందండి. అన్ని వెరైటీస్ అంటే టస్సర్ కావచ్చు, సిల్క్ కోట, పట్టు చీరలు, ఒకటేంటంటే అంటే అన్నీ కూడా డిజైనర్ శారీస్ మాత్రం ఉంటాయి. అంటే మన రొటీన్గా ఉండే చీరలా కాకుండా ఖచ్చితంగా కొంత స్పెషల్ తోటే ఈ స్టోర్ని లాంచ్ చేయడం జరిగింది. నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వెరైటీని చూపిస్తూ వస్తున్నాను కదా, ఇంకా చాలా ఉన్నాయండి. సరిగ్గా చెప్తే ఒక యాభై నుంచి వంద వీడియోలు అయిపోతాయేమో.
అవునండి.
<laughs> నేను టైం ఇచ్చి వాళ్ళు నాకు టైం ఇస్తే చక్కగా వంద వీడియోలు అవుతాయి. మీరు ఇంట్లోనే కూర్చుని కూడా శారీస్ని హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీకి ఎటువంటి ఢోకా లేదు, ధర కూడా ఖచ్చితంగా తక్కువే. మరి ఈ రోజు చూసే శారీస్ అన్నీ కూడా మనం నారాయణ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. చాలా బాగున్నాను.
<laughs> ఈరోజు మనం చూపించే వెరైటీ కోటా శారీస్.
కోటా శారీస్. కోటాలో టస్సర్ కోటా, సిల్క్ కోటా, ఖాదీ కోటా.
అచ్చా, మూడు రకాలు ఉన్నాయి.
ఆ! మూడు రకాలు ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ అండి.
Handloom saris hundred percent handloom.
అచ్చా, తర్వాత వీటికి మ్యాచ్ చేసిన టస్సర్ బ్లౌజులు కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, చాలా కొత్తగా ఉన్నాయి అన్నీ కూడా. ఇంకా ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. First sari madam, tussar Kota,
Tussar Kota అండి. చాలా ఫైన్ క్వాలిటీ, అలాగే హ్యాండ్ పెయింటెడ్.
మొత్తం హ్యాండ్ పెయింట్ వస్తుంది.
ఇదంతా బ్రష్ పెయింటెడ్ వస్తుంది. చక్కటి జరీ బోర్డర్.
చాలా బాగుందండి. అసలు ముట్టుకుంటేనే ఆ ఫీల్ ఎంత హాయిగానో అనిపిస్తుంది.
చాలా బాగుంది. అలాగే మనకి చూసారంటే దీనిలో చక్కగా టస్సర్ పళ్ళు, పళ్ళు దీనికి బెస్ట్ అట్రాక్షన్ అండి.
ఓ, మొత్తం టస్సర్ పళ్ళు స్టైల్లో వచ్చింది కదా.
ఆ! ఎ ఎగ్జాక్ట్ టస్సర్ ఫ్యాబ్రిక్‌ని అదే జూటుని తీసుకొని మనకి పళ్ళుని వీవ్ చేశారు. హ్యాండ్లూమ్ శారీ.
ఓకే.
మనకి రన్నింగ్‌లో ప్లెయిన్ ఆహ్, కాంట్రాస్ట్ బ్లౌజే ఇచ్చేశారు.
అచ్చా, మళ్ళీ మనకు మామూలుగా కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది.
ఆ! కాంట్రాస్ట్ బ్లౌజే ఇచ్చేశారు. మనం కావాలి అనుకుంటే, లేదు అనుకుంటే మనం ఇలా బ్లౌజ్ అనేది సెట్ చేసాము.
ఇప్పుడు మీరు ఇది ఇలా సెట్ చేశారు. ప్యూర్ టస్సర్కి వర్క్ బ్లౌజ్ అండి. నేను వేసుకున్నాను కదా ఫంక్షన్ రోజుని, వాళ్ళ ఓపెనింగ్ రోజున వేసుకుంటే నన్ను అందరూ అడిగారు. ఈ బ్లౌజులు అయితే ప్రస్తుతం అవైలబుల్గా ఉన్నాయి.
హ్యాండ్ వర్క్ బ్లౌజెస్ అండి ఇవి.
అచ్చా,
ఇది అంతా హ్యాండ్‌తో చేసిన వర్క్. ఆహ్, మనకి అది బ్యాక్ వస్తుంది కదా!
ఓ
హ్యాండ్స్, అలాగే ఇది ఫ్రంట్ పార్ట్.
ఫ్రంట్ చాలా బాగుంది.
మొత్తం, మొత్తం కవర్ అయిపోతుంది.
ప్యూర్ టస్సర్కి మనకి విత్ హ్యాండ్ వర్క్ తోటి వచ్చిందండి. ఇది టస్సర్ కోటా శారీ, దీనికి హ్యాండ్ పెయింట్ వచ్చింది, ఆల్రెడీ బ్లౌజ్ కూడా ఉంది. మీకు ఇలా బ్లౌజ్ తోటి ప్రైస్ చెప్పేస్తున్నారా?
ఆ! బ్లౌజ్ తోటే ప్రైస్ అండి.
అచ్చా, ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇంక్లూడింగ్. ట్వెల్వ్ థౌజండ్ ఆహ్, మనకి ఆహ్, డిస్కౌంట్ ఉంటుంది.
అచ్చా, ట్వెల్వ్ థౌజండ్ ఉందండి sari. Pure tussar Kota sari, pure handloom plus hundred percent అనమాట. ఇందులో మళ్ళీ మీకు ఎటువంటి డౌట్ లేదు, విత్ సిల్క్ మార్క్.
ప్లస్ దీనికి మళ్ళీ టస్సర్ బ్లౌజ్ ఇది మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు లేనిది బయట లేవు.
నాలుగు వేల విడిగా కావాలి అంటే ఫోర్ థౌజండ్ మన దగ్గరే ఉంటాయి. కాకపోతే కొంచెం ఇప్పుడు ఈ బ్లౌజెస్ అన్నీ ఇప్పుడు మ్యాక్సిమం వీటికి పేరప్ చేసాం కదా, నెక్స్ట్ టైం కావాలంటే విడిగా ఫోర్ థౌజండ్లో బ్లౌజ్ ఉంటుంది.
అది కాకపోతే వీటికి ఇట్లా సెట్ చేశారు. ఇలా సెట్ చేసింది పన్నెండు వేలు అండి, ట్వెల్వ్ థౌజండ్. అయితే మీకు దీని మీద కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. అది లెస్ చేయగా మీకు చాలా తక్కువకు వస్తుంది. ఇంక ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. ప్లస్ మళ్ళీ మీకు ఆ టస్సర్ కోటా బ్లౌజ్ చాలా వాటికి మ్యాచ్ అవుతుంది కూడా కదా,
ఆ, చాలా ఇప్పుడు మీరు ఫోర్ ఫైవ్ శారీస్కైనా మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు చక్కగా.
ఇప్పుడు వీటిలో ఎన్ని కలర్స్ ఉన్నాయో, లేదా కాంట్రాస్ట్గా వేసుకోవచ్చు. నేను వన్ ఇయర్ నుంచి వేస్తున్నాను, ఎంత బాగుందో. ఎన్ని శారీస్కైనా వేయచ్చు.
Blouse pure tussar Kota with hand work తోటి ఉన్న బ్లౌజ్ అండి.
Already
శారీ వచ్చి ఏంటంటే ప్యూర్ టస్సర్ కోటా బ్లౌజ్ మీకు ఇది. బ్లౌజ్ వచ్చి టస్సర్.
అలాగే టస్సర్ పళ్ళు
దీనికి మామూలుగా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి, ఒకవేళ ఎవరైనా ఈ బ్లౌజ్ వద్దు మాకు శారీయే కావాలంటే ఇస్తారా
లేదండి, ఇట్లా సెట్ చేసాం.
అంటే ప్రస్తుతానికి ఇట్లాగే సెట్ చేశారు, ఇలాగే సెట్ చేశారండి. ట్వెల్వ్ థౌజండ్కి మీకు ఈ శారీ వస్తుంది. దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఈ కలర్ అయితే మాటలు లేవు, ఇంకా బాగుంది కలర్. మొత్తం హ్యాండ్ పెయింట్ వస్తుంది. బ్లౌజ్ చాలా బాగుందండి అసలు.
మనకి ఏంటంటే బ్లౌజులు ఒక షేడ్ మ్యాచ్ అయ్యేలాగా బ్లౌజ్ తీసుకున్నాం అనమాట.
అవును, అయినా కూడా తక్కువ అండి.
ఇలా ఒక షేడ్ మ్యాచ్ అవుతుంది.
ప్యూర్ టస్సర్ కోటా శారీ ఎంత ఉంటుందో మీ అందరికీ తెలుసు, ప్లస్ బ్లౌజ్ ఎంత ఉంటుందో తెలుసు. అలా లెక్క పెట్టి చూసుకున్నా మళ్ళీ దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అంటే మీకు ఇంకా చాలా తగ్గి మంచి ధరకి ఈ బ్లౌజు ప్లస్ శారీ కూడా మీకు ఐదు వేల రూపాయల లోపల వచ్చేసినట్టే ఒక రకంగా చెప్పాలంటే.
అవునండి.
సో రెండు కలిపండి, విడిగా అయితే రాదు
అసలు ఇంకా ఎక్కడైనా సరే మీరు వీవర్ దగ్గరికి వెళ్ళినా ఈ కాస్ట్కి అయితే రాదండి.
రాదు.
మనం మేడంకి స్పెషల్గా మేడం కస్టమర్స్కి ఇవ్వాలి అనేసి
ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కొత్తదనాన్ని ఇష్టపడతారు, కొత్త వెరైటీ శారీస్ని ఇష్టపడతారు కాబట్టి మన గురించి అండి ప్రత్యేకించి. ఇదైతే మాటలు లేవండి, ఇంకా బాగుంది అసలు. ఆ బ్లూ చక్కగా బ్లౌజ్ మ్యాచ్ చేశారు.
శారీలో ఉన్న బర్డ్సే మనకి బ్లౌజ్లో కూడా వచ్చాయి.
అచ్చా, ఆ పిట్టలు ఆ చిలకలు డిజైనే దీనికి తీసుకున్నారు.
అవును,
ఇలా బ్లౌజ్తో తీసుకుంటేనే ఈ శారీ బాగుంటుందండి. ప్యూర్ టస్సర్ కోటా శారీ, దానికి ఏంటంటే tussar blouse with hand work, hand paint. దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్. ఇది ఇంక అసలు మాటలు లేవు మేడం, చాలా బాగుంది. ఆ కలర్ కరెక్ట్ మ్యాచింగ్ తీసుకున్నారు. పైగా వర్క్ కూడా హెవీగా ఉంది. మీకు ఎల్లో, రెడ్ వీటన్నిటి మీదకి బ్లౌజ్ మ్యాచ్ అవుతుంది.
హెవీగా. అవునండి, అవుతుంది.
ఈ ఒక్క బ్లౌజ్ మళ్ళీ మీకు చాలా శారీస్ మీదకి మ్యాచ్ అవుతుందండి.
టెన్ శారీస్కి పేరప్ చేసుకోవచ్చండి చాలా.
కదా, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్, మంచి ఛాన్స్. కొత్త స్టోర్, కొత్త స్టాక్, మంచి డిస్కౌంట్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. లైట్దేమో అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది. మళ్ళీ అందులో బ్లౌజ్ ఉంది, మీరు ఆ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, టస్సర్ వేస్ట్ చేయక్కర్లేదు. ఇది కూడా స్టిచ్ చేయించుకోండి,
ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకళ్ళది ఒకళ్ళది కూడా స్టిచ్ చేయొచ్చు.
వేసుకోవచ్చు కదా, అలా చేయొచ్చు.
మామ్ అండ్ డాటర్ కాన్సెప్ట్, అత్తగారు కోడలు అలా అయినా చేసుకోవచ్చు.
లేదంటే మీరు రెండు మూడు సార్లు బ్లౌజ్ మార్చి కడితే మళ్ళీ కొత్త చీర కట్టినట్టే ఉంటుంది.
అవును, ఏదో ఒకటండి, కొత్త స్టోర్ కదా! ఈ కొంతమంది ఏమనుకుంటారంటే వీళ్ళు ఇంత హెవీగా పెట్టారు, కాస్ట్ ఏమన్నా ఉంటదేమోని.
లేదండి, లేదు లేదు.
అస్సలండి మీరు
నేను అదే ఆ మాట మేడం మాటకు అడ్డం వస్తున్నాను, కానీ నేను అక్కడ కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ దగ్గర స్టోర్లో చేసినప్పుడు ఎలా అయితే షాక్ అయ్యానో ధరలు ఇక్కడ అలాగే ఉన్నాయండి, ఏమీ మారలేదు. ఎటు వచ్చి షాప్ మారింది, మనం ప్రశాంతంగా కూర్చుని షాపింగ్ చేసుకోవచ్చు. అక్కడ కొంచెం ఇరుగ్గా ఉండి కూర్చోలేకపోయేవాళ్ళం, ఇక్కడ మనకి హాయిగా విశాలంగా ఉందండి.
అవును. అవును. అవును.
చాలా అందంగా ఉంది చీర. దీనికి కరెక్ట్ బ్లౌజ్ మ్యాచ్ చేశారు. Pure tussar Kota saris with hand paint, మళ్ళీ టస్సర్ బ్లౌజ్ అండి విత్ హ్యాండ్ వర్క్ బ్లౌజ్. చాలా బాగుంది, బ్యూటిఫుల్. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. కలర్ భలే సెలెక్ట్ చేశారు, చాలా బాగుందండి. ప్యూర్ టస్సర్ బ్లౌజ్ ఇది. నేను నాకు కూడా మేడం ఇచ్చారు, నేను స్టిచ్ చేయించుకున్నాను. ఎంత బాగుందోనండి బ్లౌజ్, అసలు వంటికి చాలా కంఫర్ట్గా ఉందండి, చాలా బాగుంది.
అవునండి.
మీకు నచ్చిందంటే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. ఇలా కలెక్షన్కి ఎక్కడా అయితే లేదు, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే స్టోర్ ఓపెన్ చేయగానే నేను షూట్స్ ఎందుకు మొదలు పెట్టానంటే మళ్ళీ చీరలు అయిపోతాయని, మన సబ్స్క్రైబర్లకు అందడం కోసమే.
అవును. చూసారా మీకోసం మేడం ఎంత అంటే రెస్ట్ కూడా తీసుకోకుండా యాక్ట్ వచ్చేసారు.
ఎందుకంటే మేడం నాకు మళ్ళీ దొరకవు కదా, మా కట్టే వాళ్ళందరూ కూడా నాకు టేస్ట్ తెలుసు మా సబ్స్క్రైబర్ల గురించి.
అవును. అవును.
ఇదైతే మాటలు లేవండి, నచ్చిన వాళ్ళు తీసేసుకోండి, మామూలుగా లేదు ఈ చీర. క్లాస్కున్నాయి శారీస్ అన్నీ కూడా.
వీటిలో కూడా ఏం చేసామంటే మ్యామ్, ఫస్ట్ డై చేపించి చూసాను నేను. ఫస్ట్ మేము ఆ స్టోర్‌లో టస్సర్ కోట ప్లెయిన్ బోర్డర్ లేకుండా హ్యాండ్ పెయింట్ చేపిచ్చాము. అప్పుడు మా వీడియోకి అయిపోయాయి. నేను ఒకటి వేసుకున్నాను, చాలా బావుంది.
ఓ
తర్వాత నేను మళ్ళీ కలర్ కూడా డై చేపిద్దామని ఒక శారీ డై చేపిస్తే నాకు అస్సలు నచ్చలేదు. హ్యాండ్ పెయింట్ చేసేటప్పటికి డల్ అయిపోయింది.
ఓ అయ్యో,
ఆహ్, ఆ శారీ ఇంక తప్పదు, నేను చేయించాను కాబట్టి నేను తీసేసుకున్నాను. ఆహ్, ఇంక అది వద్దు, దీన్ని ఒరిజినాలిటీని మిస్ అవ్వద్దు అనేసి.
చాలా అందంగా ఉంది కదా ఇది. టస్సర్ కలరు, దీని మీద హ్యాండ్ పెయింట్ బాగా ఎలివేట్ అవుతుంది. ప్లస్ దీనికి మళ్ళీ టస్సర్ బ్లౌజ్ సెట్ చేసి వాళ్ళు సేల్ చేస్తున్నారు. ఇక అసలు క్లాస్ అండి, ఇంకా అంతే,
అంతే.
మాటలు లేవు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ నాకు ఇష్టమైన ఫ్యాబ్రిక్.
సిల్క్ కోటా ప్యూర్.
సిల్క్ కోటాలు ఎన్ని ఉన్నా మళ్ళీ మళ్ళీ కట్టాలనిపిస్తుందండి.
అవును.
పైగా ఇక్కడ మనకి చాలా కొత్త కలెక్షన్ ఉంది.
ప్యూర్ పెన్ కలంకారీ బ్లౌజ్ మనం ఒక షేడ్ మ్యాచ్ అయ్యేలాగా పేరప్ చేసాం అనమాట, ఇంక్లూడింగ్ బ్లౌజ్.
అచ్చా, ఓ ఎంత బాగున్నాయో. నాకు చాలా బ్లౌజులు మేడమే సెలెక్ట్ చేశారు. ఈసారి మాత్రం మంచి ప్యూర్ వెరైటీకి బ్లౌజులు సెట్ చేసి పెట్టారండి.
మీ చెప్పిన దాన్ని బట్టి చాలామంది మీ సబ్స్క్రైబర్స్ చాలా సార్లు మేడం చెప్పారు, మేడంకి ఇచ్చారంట మాకు ఇవ్వలేదు అని చాలా సార్లు అడిగారు.
<laughs> మీ అందరి కోసమే. చాలా బాగుంది.
అందుకని నేను టైం తీసుకొనైనా సరే ఆ స్టోర్లో ఏంటంటే అడిగిందల్లా చేయడానికి నాకు స్పేస్ సరిపోదు అని చెప్పేసి ఆగి టైం తీసుకొని కలిసి వచ్చింది ఇలా టైము ఇంకా అలా.
అవునవును, బాగుంది చాలా చక్కగా. ఇప్పుడు మనం బజార్లో తిరిగినా కూడా ఇంత ఓపికగా తేలేము, చాలా బాగుంది. అయినా మళ్ళీ దీనికి ఒక డిజైనర్ బ్లౌజ్ కూడా ఉందండి. ఇలా ఈ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు మేడం చెప్పినట్టు ఏంటంటే రెండు బ్లౌజులు పెట్టుకుంటే ఒకసారి ఆ బ్లౌజ్ ఒకసారి ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు.
అవును, వేసుకోవచ్చు. మనం వేరే వేరే దీనికి ఎన్ని కలర్స్ బ్లౌజ్ శారీస్ అయినా మ్యానేజ్ చేసుకోవచ్చు.
చాలా వాటికి మ్యాచ్ అవుతుంది. ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు టెన్ థౌజండ్ ఉందండి.
అంటే include blouse.
eight Including blouse మనకి ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది.
అచ్చా, చాలా బాగుంది. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి మీకు.
ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది.
Pure silk Kota, pure silk Kota. ఇందులో మళ్ళీ ఎటువంటి అవసరం లేదు. ఇంకా pure silk Kota with pen Kalamkari, pure pen Kalamkari blouse.
Pure pen Kalamkari.
ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది గ్రీన్ కూడా.
అసలు కలర్స్ చూస్తేనే టెంప్ట్ అయిపోతారు మ్యామ్, అంత బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్ కూడా. ఈ బ్లౌజెస్ కానీ మనం ఎప్పుడు సిల్క్ కోటాలు మన దగ్గర చాలా ఉంటాయి. ఎప్పుడు జరీకి వాటికే వెళ్ళడం కన్నా ఇలా వేసుకుంటే మనం కూడా మనం కూడా కొత్తగా ఉంటాం.
అవును, ఇలా వెరైటీగా ట్రై చేస్తే కూడా మనకి చీర చాలా అందంగా కూడా ఉంటుందండి. అవును, ఇది కూడా కలర్ చాలా బాగుంది. వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందంటే మీకు నచ్చేస్తే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అందుకే స్టోర్ని విజిట్ చేయండి. ఇలాంటివి చాలా ఉన్నాయి వీళ్ళ స్టోర్లో. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. మేము ఏంటంటే వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతాం కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. Next sari madam,
Silk Kota అండి,
ఇది సిల్క్ కోట కానీ హాఫ్ అండ్ హాఫ్ కింద వచ్చింది.
హాఫ్ అండ్ హాఫ్ కింద వచ్చింది. ఇదేంటంటే కొంచెం ఇంకా ఫైన్ క్వాలిటీ, అంటే చెప్పాలంటే టస్సర్ కోటా స్టైల్లో ఉంది.
చాలా బాగుంది. అలా ఉంది. హాఫ్ అంతా వీవింగ్ వచ్చిందండి చక్కగా, పైన మళ్ళీ మన ప్లెయిన్ వచ్చింది.
డబల్ కలర్ డ్యూయల్ tone అనమాట.
డబల్
ఒకటే ఫ్యామిలీలో కొంచెం లైట్ అండ్ డార్క్.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
దీనికి వచ్చేసి మనం pure raw silk, pure Banaras raw silk blouse.
మీరు Banaras, ఎంత బాగుందో బ్లౌజ్. బ్లౌజ్ కోసమైనా నేను చీర కొనాలి ఇప్పుడు, అంత బాగుంది.
అవును.
ఎంత మేడం ఇప్పుడు ఇది?
వీటి కాస్ట్ వచ్చేసి మనకి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
అచ్చా,
మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. వీటి మీద ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉందండి.
వీటికి అన్నిటికీ ఒకటే బ్లౌజ్ మ్యామ్, ఎందుకంటే contrast. Pure raw silk blouse,
అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్ రా సిల్క్ పట్టు వస్తుందండి ఇది, పట్టు బ్లౌజ్.
పట్టు బ్లౌజ్
అదేనా మీటర్ టూ ఫైవ్ దాకా ఉంది దగ్గర దగ్గర.
టూ ఫైవ్ దాకా ఉందండి
మీరు శ్రమ పడక్కర్లేకుండా ఇలా కొన్ని కొన్ని శారీస్కి సెట్ చేస్తారండి బ్లౌజులు, చాలా బాగున్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చక్కగా మీరు చూసుకుని మీకు నచ్చింది మీరు ఆన్లైన్ ఎలా ఎక్కడ బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
బ్లౌజ్. నేనే తీసుకున్నాను మ్యామ్. టూ ఎయిట్ వరకు కూడా మనకు ప్యూర్ రా సిల్క్ పడింది నాకు. నేను మొన్న ఓపెనింగ్ రోజు వేసుకున్నాను కదా, నేను బయట తెచ్చుకున్న బ్లౌజే టూ ఎయిట్ వరకు పడింది నాకు.
అవునవును, టూ ఎయిట్ వరకు. అబ్బా, ఇంచుమించు మనకి త్రీ థౌజండ్ లోపల బ్లౌజ్ ఉంటుందండి. శారీ రెండు కలిపి ఇంక్లూడ్ చెప్పేశారు. దీని మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. Next madam fabric khadi Kota.
Khadi Kota
కానీ ఎంత బాగుందనే ఫ్యాబ్రిక్ అసలు
పూర్తి హ్యాండ్లూమ్ శారీ అండి.
స్మూత్గా చాలా హాయిగా ఉంది శారీ.
వీళ్ళైతే హ్యాండ్లూమ్ మార్క్ కూడా ఇచ్చారు మనకి. ఇంకా ఎంత ఎక్కడ పెట్టేసి కూర్చున్నో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తామనేసి మనకి ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇక్కడ టస్సర్ టైప్
చాలా బాగుంది. ఖాదీ కోట అండి, మనం ఖాదీ కోట కూడా తక్కువ చూసాం, తెలుస్తుంది, ప్యూర్ తెలుస్తుంది. ప్లస్ ఈ మధ్యలో అంతా కూడా కోట వచ్చింది ఇది కదా.
కోట, కోట అని ట్రాన్స్పరెంట్ ఉండదండి మనకి. ప్యూర్ శారీ ఎలా ఉంటుంది, ప్యూర్ శారీ.
చాలా అందంగా ఉంది ఖాదీ కోట. మనం ఫస్ట్ టైం అండి చూడడం, చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ మళ్ళీ ప్యూర్ పెన్ కలంకారీ బ్లౌజ్.
మనకి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. అసలు ఇది తీయకపోవడమే బెటరు.
అది బదులు ఇవే వెళ్తే అందంగా ఉంది కదా.
ఇది ఒక షేడ్ మ్యాచ్ అవుతుందండి. మళ్ళీ ఎలా అనుకుంటారు కదా అనేసి నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ఈ బ్రౌన్ షేడ్ అనేది కొంచెం ఒక షేడ్ అనేది మ్యాచ్ అవుతుంది.
వేసుకోవచ్చు, లేదంటే మీరు ఆ బ్లౌజ్ కూడా వెళ్ళి ఈ బ్లౌజ్ వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఎస్, చేసుకోవచ్చు.
ఇది కూడా ఎంతవరకు ఉంది మేడం బ్లౌజ్తో కలిపి?
ఫైవ్ థౌజండ్ ఉందండి.
అచ్చా,
మనకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది కాబట్టి ఈజీగా ఎవరైనా తీసుకోవచ్చు. మీరు కోటాస్ కట్టినా ఈ సారీ మీరు కట్టలేదు ఇప్పుడు వరకు, ఎందుకంటే మార్కెట్లో లేదండి.
లేదు లేదు, నేను చూడలే ఖాదీ టస్సర్ చూడలే అసలు. ఎంత కాలమైనా మన్నుతుందండి ఫ్యాబ్రిక్ ఇది కదా, చాలా బాగుంది.
అవును, మనం
నెక్స్ట్ శారీ చాలా బాగా మ్యాచ్ చేశారు బ్లౌజ్, ఎంత బాగుందో అసలు, చాలా బాగున్నాయండి.
మంచి బ్లాక్.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోండి. మళ్ళీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
మన సబ్స్క్రైబర్స్ మాత్రం బ్లౌజెస్ కూడా బాగా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు.
ఓ
మీరు చెప్తున్నారు కదా మీ బ్లౌజెస్
నా బ్లౌజులన్నీ మేడమే కదండి. ఫైవ్ థౌజండ్ బ్లౌజ్తో కలిపి అంటే మళ్ళీ ఇందులో ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు.
కలిపి ట్వంటీ పర్సెంట్ మనకి విడిగానే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ thousand నుంచి ఉంటుంది.
మరి ఇంకేం అసలు బ్లౌజే టూ థౌజండ్. దానికి తోడు నిజంగా నారాయణ శారీ షోరూమ్ వారు, నేను ఏమిటో పేరు వదలలేకపోతున్నా మేడం, కొత్త పేరు పెట్టినా కూడా రీజనబుల్గానండి ప్రతిదీ కూడా. మీరు ఇప్పుడు క్వాలిటీ ముట్టుకుని చూస్తే మీకు ఇచ్చే ధరకి అరే ఇంత మంచి క్వాలిటీ ఎలా వచ్చింది అనిపిస్తుంది. అలా ప్రతి చీర ఉంటాయండి. అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. చాలా బాగున్నాయి మేడం అసలు. బ్లౌజ్ కోసమైనా చీర కొనుక్కోవాలి, అంత బాగుంది, చాలా బాగుంది.
అవును,
మనకి ఎక్కడికైనా వెళ్ళా బాగుంటుంది. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ కోటా శారీ, దీనికి పెన్ కలంకారీ బ్లౌజ్ సెట్ చేశారు,
చక్కగా ఖాదీ పళ్ళు, ఎగ్జాక్ట్ ఖాదీ పళ్ళు.
చాలా బాగుంది. అవును, ఇది కూడా బ్లౌజ్ బాగా సెట్ చేశారు, చాలా బాగుంది. బ్లౌజ్ కోసమైనా చీర తీసుకోవచ్చు. అలా అని చీర బాగాలేదు బ్లౌజ్ ఏదో బాగుందని అనుకోకండి, రెండు తోపే, రెండు బాగున్నాయి.
బ్లౌజ్తో ఏమీ మనం చేయట్లేదు మ్యామ్, ఎందుకంటే వాళ్ళకి చెప్తున్నాను మన సబ్స్క్రైబర్స్కి, బ్లౌజ్తో బ్లౌజ్తో మిస్మేచ్ చేయాలని కాదు. శారీ ప్యూరు, దానికి తగ్గట్టు ప్యూర్ బ్లౌజు.
ఆ బ్లౌజ్ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సాధారణంగా నేను ఈ ఒక్క చీర తీసేసుకుని ఏం చేస్తానంటే ఇలా బ్లౌజ్ ఖచ్చితంగా తీసుకుంటానండి, అప్పుడు చీర అందం పెరుగుతుంది.
చాలామంది ఏంటంటే అవును
ఈ కలర్ కూడా చాలా బాగుంది, చింతపిక్క కలర్ వచ్చింది. బ్లౌజ్ అయితే అసలు మాటలు లేవండి, ఎంత బాగుందో బ్లౌజ్, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది కూడా బ్లౌజ్ చాలా బాగా సెట్ చేస్తారు, చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్ వరకు ఉందంటే మనకి ప్యూర్ పెన్ కలంకారీ వస్తుంది. దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్, చాలా వర్త్. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. ఇదైతే మాటలు లేవు, ఇంకా బాగుందండి. మంచి కలర్, చాలా చక్కగా మ్యాచ్ అయ్యింది బ్లౌజ్ కూడా. బ్లౌజ్ కూడా చాలా బాగుంది క్వాలిటీ.
మీరే స్పెషల్ ఉంటారండి వేసుకుంటే.
అదే కదా, ఎక్కడ కొన్నారని అడిగితే మళ్ళీ స్టోర్ పేరు చెప్పాలి, చెప్పకుండా ఉండకండి.
తప్పకుండా చెప్పండి, సత్యభామ అని చెప్పండి.
సత్యభామ, సత్యభామ డిజైనర్ వీవ్స్ అండి. పేరుకు తగ్గట్టుగానే అన్ని డిజైనర్ శారీసే. చెప్తా కదా, అన్ని బడ్జెట్లు ఉన్నాయి, అందుకే ఈ వీడియోలో అన్ని బడ్జెట్లు తీసుకున్నాం మేము. ఇంకా త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయితే మీకు ఫార్టీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి, నచ్చినవన్నీ చూసుకుని పర్చేజ్ చేసుకోండి. లేదు మీరు వాళ్ళ వీడియో వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కాబట్టి ఆ ఛానల్ ఫాలో అవుతూ ఉన్న ప్రతిరోజు అప్డేట్స్ అందులో ఇస్తూ ఉంటారు. మనకి మాత్రం ప్యూర్ మనకే ఇస్తారు. నా ఛానలే చూడండి.
ఫస్ట్ మీ ఛానల్లోనే ఇస్తున్నానండి. మా వీడియోస్ లైవ్స్ కూడా ఆపేసాను నేను.
అయ్యో, కొత్త వెరైటీ రాగానే మనకు అందిస్తారండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కొత్తదనానికి పెద్దపీట వేస్తారని తెలుసు కాబట్టి కొత్త వెరైటీ మన కోసమే ఉంటుంది. కొత్త ఫ్యాబ్రిక్ అంటే నిజంగా టస్సర్లో అసలు మనం ఎప్పుడూ చూడనటువంటి డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. ఒక్కసారి స్టోర్ని విజిట్ చేయండి. ఇది కేపీహెచ్బీలో ఉంది. నేను లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. నేను చక్కగా మెయిన్ రోడ్ మీదే పార్కింగ్ కూడా ఉంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. సత్యభామ డిజైనర్ వీవ్స్ మన శ్రీనారాయణ శారీ షోరూమ్ వారిది. Thank you so much.
Thank you.